ఇవాళ ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా మీరు చేస్తుంది తప్పు అని అతను భావిస్తే ఆ తప్పుని సోషల్ మీడియాలో టక్కన పోస్ట్ చేస్తున్నాడు. లక్షలాది మందికి రీచ్ అవుతుంది. దాన్ని చేసుకుంటే దాన్ని చదువుకుంటున్నారు, చూస్తున్నారు, ఒక అవగాహనకు వస్తున్నారు. That is the social media. దీన్ని ఎవ్వడు ఆపలేడు. చంద్రబాబు నాయుడు గారు మీడియాని మొత్తాన్ని ఆపేయగలడు. ఏ మీడియాని? తన చేతిలో ఉన్న మీడియాని, టీవీల్ని, పత్రికల్ని, వీటన్నిటినీ కట్టుదిట్టం చేయగలిగినటువంటి శక్తిమంతుడు చంద్రబాబు నాయుడు గారు. వాటన్నిటినీ కట్టుదిట్టం చేసి ఆయన పెద్ద నాయకుడుగా నిరూపించుకునేటటువంటి ప్రయత్నం చేశాడు. ఇవాళ ఆ మీడియా ప్రభావం తగ్గుతూ వచ్చింది, సోషల్ మీడియా ప్రభావం పెరుగుతూ వస్తుంది. ఇవాళ ఏ టీవీలో ఉన్న news పడితే దానికన్నా ముందు సోషల్ మీడియాలో వచ్చేస్తుంది. సోషల్ మీడియా ద్విగుణీకృతంగా సమాజంలోకి వచ్చేసింది. దానివల్ల అనేక లాభాలు జరుగుతూ ఉన్నాయి. కమ్యూనికేషన్ విపరీతంగా పెరుగుతూ ఉన్నది. తమ అభిప్రాయాల్ని స్పష్టంగా ప్రజలు చెప్పుకునే పరిస్థితి వస్తుంది. This is the social media. ఈ సోషల్ మీడియా వల్ల ఎప్పుడైతే ఒక మహత్తరమైనటువంటి మార్పు, విప్లవం వస్తుందో దాంతోపాటు కొన్ని దుష్ఫలితాలు కూడా వస్తాయి. దానిలో బూతులు తిట్టేవాడు, వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు, వ్యంగ్యంగా మాట్లాడేవాడు, భావ స్వేచ్ఛ ప్రకటనకు విరుద్ధంగా ప్రవర్తించేవారు వాళ్ళు కూడా వచ్చేశారు. దీన్ని డివైడ్ డివైడ్ చేసుకుని ప్రజలు ఆలోచించాలి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి, ఏ ప్రభుత్వం అయినా కూడా. దురదృష్టం ఏంటంటే మొత్తం తనకున్న మీడియా మొత్తాన్ని చంద్రబాబు నాయుడు గారు ఉసిగొల్పే కార్యక్రమం చేస్తున్నాడు మా మీద.